తెలుగు చిత్ర పరిశ్రమలో ప్రస్తుతం సీక్వెల్స్ ట్రెండ్ నడుస్తోంది. ఇప్పటికే హిట్ అయిన కథలను కొనసాగింపుగా రెండు లేదా మూడు భాగాలుగా సినిమా తీయడానికి ఆసక్తి చూపిస్తున్నారు ఫిలిం మేకర్స్. ట్రిపుల్ ట్రీట్ అంటూ ముచ్చటగా మూడో భాగంతో రానున్న ఆ సీక్వెల్స్ విశేషాలేంటో చూద్దాం. హీరో వెంకటేష్, దర్శకుడు అనిల్ రావిపూడి కాంబినేషన్లో ఎఫ్ టూ, ఎఫ్ త్రీ విజయవంతమైన నేపథ్యంలో ఎఫ్ ఫోర్ ఉంటుందని తెలుస్తోంది. డీజే టిల్లు, టిల్లు స్క్వేర్ చిత్రాలతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన సిద్ధు జొన్నలగడ్డ ఆ ఫ్రాంచైజీలో రూపొందుతున్న మూడో చిత్రం Tillu cube. Hero Allu Arjun, director Sukumar కాంబినేషన్లో వచ్చిన Arya, Arya two, Pushpa, Pushpa two super hit అయ్యాయి. పుష్ప చిత్రం మూడో భాగానికి the roar అనే టైటిల్ పెట్టారని అభిమానులు గుసగుసలాడుకుంటున్నారు. రానున్న కాలంలో పుష్ప త్రీ, ఆర్యా త్రీ వచ్చే అవకాశం ఉంది. సంగీత్ శోభన్, నార్నే నితిన్, రామ్ నితిన్ హీరోలుగా నటించిన చిత్రం మ్యాడ్, మ్యాడ్ స్క్వేర్ హిట్ కావడంతో మ్యాడ్ త్రీ ఖచ్చితంగా ఉంటుందని ఇప్పటికే చిత్ర బృందం ప్రకటించింది. హీరో నిఖిల్ సిద్ధార్థ్, దర్శకుడు చందు మొండేటి కాంబినేషన్లో కార్తికేయ, కార్తికేయ టూ విడుదలై ఘన విజయాన్ని సాధించాయి. ఈ కోవలోనే కార్తికేయ త్రీ ఉంటుందని దర్శకుడు చందు మొండేటి, నిఖిల్ సిద్ధార్థ్ ఇప్పటికే ప్రకటించారు. హీరోయిన్ తమన్నా లీడ్ రోల్లో నటించిన తాజా చిత్రం ఓదెల టూ. ఓదెల రైల్వే స్టేషన్కి సీక్వెల్గా ఓదెల టూ రూపొందింది. తొలి భాగానికి దర్శకత్వం వహించిన అశోక్ తేజ ద్వితీయ భాగానికి ఈ సినిమా కొనసాగింపుగా ఓదెల త్రీ ఉంటుందని చిత్ర యూనిట్ ప్రకటించింది. విశ్వక్సేన్ నటించిన hit the first case, Adivi Sesh నటించిన హిట్ the second case సినిమాలు విజయవంతమైన నేపథ్యంలో శైలేష్ కొలను దర్శకత్వంలో నాని హీరోగా నటించిన hit the third case మే ఒకటో తేదీన విడుదల కానుంది. ట్రిపుల్ ట్రీట్ అంటూ ముచ్చటగా మూడో భాగంతో రానున్న సీక్వెల్స్ను ఆహ్వానిద్దాం.